తాండూరు నియోజకవర్గం శాసనసభ్యులు నియోజకవర్గం శాసనసభ్యులు విఎన్ మనోహర్ రెడ్డి గారు స్టేజ్ పైకి రావాలని
అంటే మనం ప్రతి మందిని కలిసి ఉంటే మనం మన యొక్క సమస్యలు ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, సాంఘికంగా ఉన్నటువంటి మన అన్ని సమస్యలను కూడా మనం పారదోలడానికి అవకాశం ఉంటుంది. మన సంఘాలు మంచిగా ఉంటే మన గ్రామ సంఘం మంచిగా ఉంటుంది, మన గ్రామ సంఘం మంచిగా ఉంటే మన గ్రామం మంచిగా ఉంటుంది. గ్రామంలో మనం అందరం కూడా చేయి చేయి కలిపి చేతులు అందించి మన గ్రామంలో ఉన్నటువంటి దురలవాట్లన్నీ కూడా దూరపరిచి.
డిసిసి వైస్ చైర్మన్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రవిగౌడ్ గారు, అదేవిధంగా తాండూరు ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారిని కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా మాధవరెడ్డి
కొద్దిగా సౌండ్ పెట్టండి. వచ్చిన తర్వాత మన కార్యక్రమం స్టార్ట్ చేసుకోబోతున్నాము. అలాగే వివిధ గ్రామాల నుంచి చేపట్టినటువంటి కార్యక్రమాలు బెస్ట్ ప్రాక్టీసెస్ మనము షేర్ చేసుకోబోతున్నాము. అందరికీ అవకాశం రాకపోవచ్చు, ఎవరు నిరుత్సాహ చెందకూడదు. ముఖ్యంగా ప్రతి మండలం నుంచి తొమ్మిది, పది, ఇరవై అట్లా పేర్లు ఇచ్చారు, కానీ ఒక్కరికి మాత్రమే మనం అవకాశం ఇస్తున్నాం. ఎందుకంటే సమయము మనకు తక్కువగా ఉన్నది కాబట్టి అన్యథా భావించవద్దు. అందరూ.
మా కరణకోట తల్లి. ఓకే.
నేడు మన ఇందిరా మహిళా
.
ఉత్పత్తులు అన్ని కూడా పరిశీలన చేయడం జరుగుతున్నది. ప్రతి మహిళ కూడా ముందడుగు వేసి ఉత్పత్తుల కార్యక్రమాలు ఎన్నో చాలా బాగా చక్కగా చేసినారు కాబట్టి వాళ్ళన్ని వాళ్ళన్నింటినీ కూడా ఒకసారి తిలకించి మన యొక్క ఒక శక్తి మనం అందరం కలిసి పుడితే ఒక పెద్ద శక్తిగా ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మనందరూ తెలిసిన కదా, సృష్టిలో ఐదు శక్తులు ఉన్నాయి. భూమి, సూర్యుడు, నీరు, ఆకాశము, ఇవన్నీ కూడా ఒక శక్తులకు కూడినటువంటి. అట్లాగే ఒక గ్రూప్ కూడా ఒక మహాశక్తితో సమానమై మన గౌరవనీయులు మన తెలంగాణ మన చీఫ్ విప్ అయినటువంటి మహేందర్ రెడ్డి సార్ కూడా రావడం.
కొద్దిగా సౌండ్ పెట్టండి, సౌండ్ పెంచండి. ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మన వివిధ గ్రామాల నుంచి, మన నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి తాండూరు, యాలాలు, బషీరాబాద్, కోట్పల్లి మరియు పెద్దేముల్ నుంచి వచ్చినటువంటి మహిళా మనులందరూ మనం ఈ సంబరాల ప్రోగ్రాంని ఘనంగా జరుపుకోవడం గురించి మీరందరూ సమయానికి వచ్చిండ్రు కాబట్టి ఒక్కరికి మాత్రమే మనం అవకాశం ఇస్తున్నాం. ఎందుకంటే సమయము మనకు తక్కువగా ఉన్నది కాబట్టి అన్యథా భావించవద్దు. అందరూ మీరందరూ పెద్ద మనసుతో ఆలోచిస్తారు. మహిళా మనులు.
పిడి రవికుమార్ గారు కూడా స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఐదు మండలాల అధ్యక్షులు, తాండూరు ఎంఎంఎస్ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి కూడా స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. అదేవిధంగా కూడా స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. అదేవిధంగా యాలాల్ ఎంఎంఎస్ అధ్యక్షురాలు గుర్రాల వనమాల స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. అదేవిధంగా.
పైకి దించుదా, జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదా, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదా, గగనమెంత ఉరిమినా తిరిగి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పంచుదా, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదా. వేసవి వెంట పేదరికం కసిరినా పెను చీకటి ముసిరిన వేల జనం మేలుకుంటే వేకువరాకుండున. అందుకున్న విజయాలను అందరికీ పంచుదా, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదా. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదా, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదా, నేలపైకి దించుదా, నేలపైకి దించుదా.
Thank you sir.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా, మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాలు మన తాండూరుతో పాటు అన్ని తెలంగాణ అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుపుకోవడం కూడా జరిగింది. నిన్న కూడా మేడ్చల్లో పెద్ద ఎత్తున ఈ సంబరాల్లో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే మహిళా సంఘాలు మీరందరూ కూడా ఏదైతే సంఘాలు చేసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి మంచి అవకాశం ఉన్నది. మరి ఇక్కడ తాండూరు అయితే చాలా వెనుకబడిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నేను కూడా మీకు తొంభై నాలుగు నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఏదైతే సంఘాలకు, ఎందుకంటే కరోనా ఎంపీపీ కూడా ప్రతి గ్రామంలో ప్రతి తాండాలో కూడా పోవడం జరిగింది. పోయినప్పుడు మీకు ఉన్నటువంటి కష్ట సుఖాలు కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా అప్పట్లో, ఎందుకంటే ఇప్పుడు చాలా చదువుకున్న మహిళలంతా కూడా ఈ సంఘాలలో వస్తారు కాబట్టి మరి మీరు అర్థం చేసుకొని ఇంకా పైకి అవకాశం ఉన్నది. చదువు లేనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘాలు వెనుకబడినటువంటి పరిస్థితులు కూడా ఉండేటివి. అయితే ఏదైతే ఈ సంఘాలు ఏదైతే నడుపుకుంటున్నారో మరి చాలా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా పెట్టినాయి ఏదైతే మేమంతా కూడా ఎమ్మెల్యే గారు మేమంతా కూడా చూసినాం, చాలా చక్కగా అన్ని మరి ఏదైతే మీరు తయారు చేసినటువంటి పరికరాలన్నీ కూడా చూస్తుంటే చాలా సంతోషంగాను చాలా సంతోషంగా ఉన్నది. మరి మీరు తయారు చేసిన ప్రతి వస్తువులు కూడా అమ్ముకొని మరి ఏదైతే బ్యాంకు రుణాలు కూడా కరెక్ట్ గా కట్టవలసిన బాధ్యత ఉంటుంది. బ్యాంకు రుణాలు కట్టకపోతే కొన్ని సంఘాలు వెనుకబడిపోతాయి కాబట్టి ఆ వెనుకబడిపోకుండా, ఎందుకంటే నూటికి తొంభై శాతం చాలా చక్కగా నడుపుకుంటారు, ఏదో ఐదు పది శాతం మరి వెనుకబడినటువంటి సంఘాలు ఉండేటివి. అప్పట్లో మేము కూడా మండలాల్లో ఇలాంటి మరి మీటింగ్లు పెట్టినప్పుడు కొంతమంది మరి మా సంఘం బాగా నడుస్తలేదు, సంఘం ఇబ్బంది అవుతుంది, మేము చేయలేకపోతున్నాం అని చెప్తే కూడా అధికారులు కూడా చెప్పి ఆ సంఘాలను కూడా మరి ముందు తీసుకురావడానికి చాలా మరి ప్రయత్నం కూడా చేసి వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డట్టు కూడా చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం కూడా మరి ఏదైతే మహిళలకు పెద్ద ఎత్తున మరి మీకు లోన్లు ఇచ్చి కూడా మనం ఆదుకోవడం జరుగుతుంది. ఈరోజు తాండూరు అర్బన్ రూరల్లో కూడా మరి పద్నాలుగు కోట్లు డెబ్బై తొమ్మిది లక్షలు ముప్పై ఆరు వేల ఆర్థిక సాయం పంపిణీ మరి ఇప్పుడు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కూడా ఎనిమిది వందల డెబ్బై ఏడు అర్బన్ ఎనభై ఒక్క లక్ష ముప్పై ఆరు వేలు, అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై ఆరు రూరల్ గ్రూప్లో కూడా ఏడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. బ్యాంకు లింకేజ్ ద్వారా అర్బన్లో అరవై గ్రూపులు ఆరు కోట్లు పది లక్షలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అయితే బీమా పథకం కింద రాష్ట్రం ఈశ్వరమ్మ కుటుంబానికి కూడా పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మహిళలందరూ ఆదుకోనికి కూడా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మహిళలందరూ కూడా మీ కాళ్ళ మీద నిలబడడానికి మరి డైరీ ఫామ్లు కానీ ఆ బస్సులను కూడా ప్రైవేటు ఏదో వాహనాలు తీసుకొని కిరాయిలు కట్టుకోవడం కానీ, అదేవిధంగా మరి రకరకాలుగా మీకు తోచినట్టు విధంగా మరి మీరు పైకి అవకాశం ఉన్నది. ఇప్పటిదాకా సోదరి మనులు మంబాపూర్ కానీ చాలా మంది మరి కోర్పల్లి నుంచి కూడా సోదరి మని మాట్లాడినారు. మేమంతా కూడా ఏదైతే ముందుకొచ్చి మరి లక్షలాది రూపాయలు సంపాదిస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉన్నది. మీ సంఘాలన్నీ కూడా బాగుండాలంటే మీరందరూ యూనిట్గా మరి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. దీనికి మరి ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఏదైతే అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి మరి పీడీ అధికారులందరూ కూడా మీకు చక్కగా మరి చెప్పి మీరు ముందు పోయిన అవకాశం ఇస్తారు. శ్రీనివాస్ గారు చెప్పినారు చాలా విషయాలు కూడా మీ అందరికీ కూడా ఎట్లా ఏ విధంగా మీరు ముందుకు పోతే బాగుంటుందని చెప్పి మరి వారు కూడా పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా డ్వాక్రా సంఘాలు పైకి రావాల్సిన అవసరం ఉన్నది. దీనికి మా వంతు కూడా సహకారం ఉంటుందని చెప్పుకుంటూ, చాలా లేట్ అయింది కాబట్టి మీరందరూ కూడా భోజనాలు చేసుకోవాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.